అరుణారుణ కౌసుంబ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత. అనగా అరుణారుణ ఉదయ సూర్యుని యొక్క కౌసుంబ కుంకుమ పువ్వు రంగు వలె వస్త్రభాస్వత్కటీతటి వస్త్రముతో అగుపడు వెలుగొందు తటి కటి ప్రదేశము కలిగినది. రత్నకింకిని రత్నములతో కారమ్య కూడిన చిరుగంటలతో రమ్య అందమైన రసనాధామ వడ్డానపు త్రాటి చేత భూషిత అలంకరించబడినది. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరిని ఉదయుని యొక్క సూర్యుని యొక్క కుంకుమ పువ్వు రంగు కాంతి చేత వస్త్రములతో అగుపడు వెలుగొందు కటి ప్రదేశము కలిగి రత్నములతో కూడిన చిరుగంటలతో అందమైన వడ్డానపు త్రాటి చేత అలంకరించబడినది.